Guppedantha Manasu సీరియల్తో ఎంతో క్రేజ్ సంపాదించుకున్న రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు. నిజానికి కన్నడ భాషకు చెందిన వ్యక్తి అయినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్తో telugu ప్రేక్షకుల అభిమానాన్ని పూర్తిగా సొంతం చేసుకున్నారు. telugu ప్రజలు చాలా అభిమానిస్తారు నన్ను, ఎప్పుడు కూడా చాలా ఆదరణతో చూస్తారు అంటూ తన వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే డిసెంబర్ ఎనిమిదో తేదీన రిషి సార్ బర్త్డే జరిగిన సందర్భంగా చాలా చాలా పోస్టులు మనం చూస్తూనే వచ్చాం. అయితే అందులో భాగంగా telugu ప్రజలందరూ కూడా నన్ను చాలా అభిమానం చూపించారు, అసలు ఎంత ప్రేమ వాళ్ళ నుంచి వస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ రిషి సార్ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా తన ఫ్యాన్స్ అందరూ కూడా వెళ్ళి అక్కడ కేక్ కటింగ్ చేయించడం, కేక్ అది రిషి సార్కి తినిపించడం, అంతేకాకుండా చిన్న చిన్న గిఫ్ట్స్ రిషి సార్కి గిఫ్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రజెంట్ ఆ పిక్స్ అన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. అలా జరిగిన కొన్ని ఫొటోస్ను, బర్త్డే రోజు జరిగిన కొన్ని మెయిన్ పిక్స్ అన్నిటినీ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. రిషి సార్ని telugu ప్రేక్షకులు ఎంత ఓన్ చేసుకున్నారనే దానికి ఇవన్నీ కూడా ప్రూఫ్గా ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.